కేవలం అజయ్ బాబుని అరెస్ట్ చేసింది దీని మళ్ళా అంటే ఎక్కువ మత కలహాలు లేపుతున్నారు.
యేసు విగ్రహాలని పగలగొడతానని ఎలా చెప్తావు అని.
సో మీరు చూశారు సీసీ ఫుటేజ్లో కొన్ని అవి ఫేక్ అని వాళ్ళు అంటున్నారు, నిజమని మీరు కూడా చెప్పడం జరిగింది వీడియోలో. అంటే ఆయన తాగుతాడని, తాగి చనిపోయాడు అన్నట్టుగా చెప్తున్నారు వాళ్ళు. అసలు ఆయన సువార్త చెప్పే వ్యక్తి తాగడు అని అంటున్నారు. మరి మీరేమంటారు పాస్టర్స్ గురించి?
పైకి బొంకినంత మాత్రాన అబద్ధం నిజమైపోదు, నిజం అబద్ధం. నన్ను రాజకీయంగా టార్గెట్ చేశారు, కేంద్ర ప్రభుత్వం టార్గెట్ చేసింది. ఈ బచ్చాగాల్ని, ఈ పిపాసిగాల్ని కేంద్ర ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది. ఒక ఎస్ఐ స్థాయి ఎక్కువ వీళ్ళకి.
సో ఎలాంటి నోటీస్ లేకుండా ఆ ఇరవై గంటలు ఇరవై నాలుగు గంటలు ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియకుండా సీక్రెట్ గురించి అంత అవసరం ఏముంది మరి అంత బచ్చాగా అనేది? ఇప్పుడు అజయ్ బాబు గురించి కొన్ని విషయాలు మీరు మాట్లాడారు, ఎలాంటి వాడని కొన్ని వాడు చెప్పారు. మీకు ఎలా తెలుసు? అంటే ఎలాంటి విచారణ చేశారు అజయ్ బాబు గురించి? ఆ చర్చిలో కొన్ని విషయాలు, చర్చికి వచ్చే లేడీస్ని కానీ కొన్ని కేసులు ఉన్నాయన్నట్టు చెప్పడం జరిగింది.
వాడు శవాల మీద చిల్లర ఏరుకోవడానికి రుచి మరిగినాడు. అందుకని ప్రవీణ్ శవం మీద కూడా ఏదైనా చిల్లర దొరికిద్దా అని వచ్చాడు. వాడు మాట్లాడిన మాటల వల్ల క్రిస్టియన్స్ కూడా హర్ట్ అయ్యారు. యేసు విగ్రహాలను కూడా పగలగొడతా అన్నాడు. ఎందుకు అంత పైత్యం ఎందుకు? అసలు ఏ దేవతా విగ్రహాన్ని పగలగొడతా అన్నా తప్పే. నేను నా దేవుడిని నేను ఆరాధించుకుంటున్నా, నా ఇంట్లో పెట్టుకున్నా, మా గుడి మా దేవాలయంలో మేము పెట్టుకున్నాం, నీకేం నొప్పి నేను పగలగొడతానంటే? టెర్రరిజం కదా, టెర్రరిస్టుడు.
ఆయన నాకు థ్రెడ్ ఉంది, కొంతమంది ఫోన్ చేసి నన్ను చంపడానికి వస్తున్నారు, బెదిరిస్తున్నారు, చంపుతాని. సో ఆయన నాకు సెక్యూరిటీ కావాలని ఫైల్ చేశారు కేసు. సో దాని మీద మీ స్పందన ఏంటి?
వీడు దారిని పోతుంటే పక్కనున్న కుక్క కూడా నేను పట్టించుకోదు.
ఆ గ్రంథాన్ని కొంచెం కించపరిచినట్టుగా కొన్ని వీడియోలు చేస్తున్నారు మీరు, అంటే మరి అవి కించపరిచినట్టు కాదు మీరు క్రిస్టియన్స్ మీరు
నేనేదో తప్పు చెప్తుంటే వచ్చి రుజువు చేయండి అన్న. డిబేట్లు కూడా చేస్తున్నాంగా, పాస్టర్లు వచ్చారు, ఎవరైనా రుజువు చేశారా నేను బైబిల్లో లేని విషయాలు చెప్తున్నానని?
చేస్తున్నారు. హిందువుల్ని మర మత మార్పిడి చేస్తే మీకు వచ్చిన నష్టం ఏంటి?
మాకు ఈ దేశాన్ని ముక్కలు చేయండి అనే డిమాండ్స్ ఎక్కువ వస్తున్నాయి.
ఓకే, హాయ్, హలో, నమస్తే, welcome to kaizer news. నేను వంశీకృష్ణ. గత పది రోజులుగా మత కలహాల గురించి పాస్టర్స్ కానీ హిందువులు కానీ కొన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. సో ఇది ఎందుకు వచ్చిందంటే praveen pagadala హత్య, అంటే హత్య ఆత్మహత్యని అంటే అనుకో యాక్సిడెంట్ జరిగిందని చాలా రకాలుగా నడిచింది. సో దీని మీద హిందువులు చంపారని, ముస్లిమ్స్ చంపారని, ఇటు నుంచి ఆయన తాగి డ్రైవ్ చేయడం వల్ల చనిపోయి కొన్ని సీసీ ఫుటేజ్ వల్ల జరిగిందని చెప్తున్నారు. సో మనతో ఉన్నారు శివశక్తి ఫౌండర్ కరుణాకర్ గారు. అన్న నమస్తే అన్న, జై శ్రీరామ్.
నమస్తే, జై శ్రీరామ్.
అన్న, ఇప్పుడు కర్ ఆయన praveen pagadala చనిపోయిన తర్వాత కొన్ని చూసాం మనం సీసీ ఫుటేజ్లు కానీ అవి కానీ ఇవి కానీ, తర్వాత పాస్టర్స్ మాట్లాడటం కానీ కేవలం హిందువులే చంపారని ఫస్ట్ చెప్పారు ఖచ్చితంగా చంపారు, మా దగ్గర అనుమానాలు ఉన్నాయి, ఆధారాలు అనుమానాలు ఉన్నాయి, ఆయన చనిపోయిన విధాలుగా చూస్తే చంపేశారు, కొట్టారు, రక్తాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. సో దాని మీద మీరు కూడా ఒక వీడియో చేయడం జరిగింది. సో మరి ఇప్పటి వరకు ఎలా నడుస్తుంది, ఏమంటారు మరి దాన్ని?
ఇప్పుడు ఎవరైతే ముందు ప్రోపగాండా చేసి ఇది హత్య, వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని చెప్పి మాట్లాడారో వాళ్ళందరూ చేతులు ఎత్తేసారు. వాళ్ళందరికీ పోలీసులు నోటీసులు ఇచ్చారు, మీరు ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, పోనీ మీ దగ్గర ఆధారాలు ఉంటే కనుక మాకు సమర్పించండి, ఏ ఆధారాలతో ఇలా మాట్లాడుతున్నారని చెప్పి పోలీసులు వాళ్ళని అడిగితే మా దగ్గర ఆధారాలు లేవు, మేము ఊరికి అనుమానాలతో మాట్లాడుతున్నాం అన్నారు.
అవును.
కానీ అనుమానాలతో మాట్లాడుతున్నట్లుగా కాకుండా అనుమానాలు రేకెత్తించే విధంగా, కొత్త అనుమానాలు పుట్టించే విధంగా, ఇదే నిజం అనే విధంగా వీళ్ళు మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా జారుకున్నారు. ఏదో ఒకళ్ళిద్దరు ఇంకొంతమంది ఇదొక మాఫియాగా తయారైంది మతం పేరుతో.
ఓకే.
ఈ మాఫియాలో ఉన్న కొంతమంది ఇంకా ఆ ప్రచారంలో ఉన్నారు. దాదాపుగా ముందు మాట్లాడిన చాలామంది అయితే ఇప్పుడు మాట్లాడట్లేదు.
అవును, ఒక వ్యక్తి మాట్లాడుతున్నారు, మధ్యలో ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది, అజయ్ బాబు అనే వ్యక్తిని.
అజయ్ బాబుని అరెస్ట్ చేసింది ఈ విషయంలో కాదు.
అంటే కేవలం అజయ్ బాబుని అరెస్ట్ చేసింది దీని మళ్ళా అంటే ఎక్కువ మత కలహాలు లేపుతున్నారు ఇది మళ్ళా.
ఈ ప్రవీణ్ మరణానికి అజయ్ బాబు అరెస్ట్కి సంబంధం లేదు.
ఓకే.
ఈ విషయంలో మాట్లాడిన మాటల మీద అతను అరెస్ట్ చేయలేదు. అతను వేరే ఛానల్లో వేరే వీడియోస్లో నేను దేవతల విగ్రహాలు పగలగొడతాను, అది యేసు ప్రభు విగ్రహం అయినా సరే పగలగొడతాను అని మాట్లాడిన దానికి ఒక క్రిస్టియన్ అతని మీద కేసు పెట్టాడు. యేసు విగ్రహాన్ని పగలగొడతాను ఎలా చెప్తావు అని చెప్పి ఆ విషయంలో అరెస్ట్ అయ్యాడు.
ఓకే. సో మీరు చూశారు సీసీ ఫుటేజ్లో కొన్ని అవి ఫేక్ అని వాళ్ళు అంటున్నారు, నిజమని మీరు కూడా చెప్పడం జరిగింది వీడియోలో. అంటే ఆయన తాగుతాడని, తాగి చనిపోయాడు అన్నట్టుగా చెప్తున్నారు వాళ్ళు. అసలు ఆయన సువార్త చెప్పే వ్యక్తి తాగడు అని అంటున్నారు. మరి మీరేమంటారు పాస్టర్స్ గురించి?
సువార్త చెప్పేవాళ్ళు ఎంతమంది తాగుతున్నారు, క్రైస్తవ విశ్వాసులు ఎంతమంది తాగుతున్నారు వాళ్ళ ఆత్మసాక్షి తెలుసు. ఇప్పుడు పైకి బొంకినంత మాత్రాన అబద్ధం నిజమైపోదు, నిజం అబద్ధం. కాకపోతే ఒక పాస్టర్ తాగాడంటే వాళ్ళ పరువు తక్కువ కాబట్టి ఒప్పుకోవడానికి వాళ్ళు నామోషిగా ఉంది. కానీ ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో, ఫారిన్ కంట్రీస్లో అందరూ పాస్టర్లు కదా, వాళ్ళందరూ ఓపెన్గా తాగట్లా, క్రిస్టియన్స్ కదా, తాగుతారు సహజంగా. మన దేశంలో కూడా పాస్టర్లు క్రిస్టియన్స్ ఇన్ని కోట్ల మంది తాగకపోతే వైన్స్కి ఇంత రేట్లు ఎందుకు ఉంటాయి చెప్పండి అసలు?
అంతే కదా. Okay, right. ఇప్పుడు అజయ్ బాబుని అరెస్ట్ చేయకముందల ఆయన ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్లో కొన్ని మంది మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. నాకు ఇట్లా థ్రెడ్ ఉందని, మీ పేరు ఒకటి, కొన్ని మంది హిందువుల మీద అంటే ఎవరు ఎక్కువగా మాట్లాడతారో వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. సో నేను కేసు పెట్టా కాబట్టి నన్ను అరెస్ట్ చేశారు, ఇది ఎక్కడ న్యాయమని కొంతమంది మాట్లాడటం జరుగుతుంది. సో మరి మీరేమంటారు?
వాడు కేసు పెట్టడం వల్ల వాడు ఎలా అరెస్ట్ అవుతాడు?
అంటే అంటే సంబంధం ఏంటంటే కేవలం ఇది రాజకీయ పరంగా చేస్తున్నారు కావాలని వీళ్ళు కట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ చేతిలో పెట్టుకొని వాళ్ళతో అన్నట్టు చేస్తారు.
సంబంధం ఏంది? ఇప్పుడు ప్రతి ఒక్కడికి ఇదో ఫ్యాషన్ అయిపోయింది.
ఉమ్,
నన్ను రాజకీయంగా టార్గెట్ చేశారు, కేంద్ర ప్రభుత్వం టార్గెట్ చేసింది. ఈ బచ్చాగాళ్ళని, ఈ పిపాసిగాళ్ళని కేంద్ర ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళని ఒక ఎస్ఐ స్థాయి ఎక్కువ వీళ్ళకి.
ఉమ్,
ఒక ఎస్ఐ గట్టిగా కాన్సన్ట్రేషన్ చేస్తే ఎందుకు పనికి రాకుండా పోతారు.
ఉమ్. అయితే అరెస్ట్ చేసినప్పుడు ఎలాంటి విచారణ అంటే నార్మల్గా ఒక నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయడం జరిగింది. అర్ధరాత్రి వచ్చాను ఎనిమిది గంటలు ఎనిమిది గంటలకు అని చెప్తున్నారు. సో ఎలాంటి నోటీస్ లేకుండా ఆ ఇరవై గంటలు ఇరవై నాలుగు గంటలు ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియకుండా సీక్రెట్ గురించి అంత అవసరం ఏముంది మరి అంత బచ్చాగా అనేది?
సీక్రెట్ అనే లేదు, వాళ్ళు ప్రొసీజర్ ప్రకారం ఇప్పుడు ప్రతి కేసులో కూడా నోటీసులు ఇవ్వాలి తప్పనిసరి అనేది లేదు.
ఉమ్, ఉమ్,
లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం అవుతుంది, కమ్యూనల్ ఇష్యూ అవుతుంది అన్నప్పుడు వాళ్ళు వితౌట్ ఇన్ఫర్మేషన్ వచ్చి అరెస్ట్ చేయొచ్చు, అది విచక్షణ.
ఉమ్, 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 ఓకే.
ఇప్పుడు కోర్టుకి వెళ్ళిన తర్వాత జడ్జి అడుగుతారు కదా, నోటీసులు ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి దానికి సమాధానం చెప్పగలరు, వాళ్ళు చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటు పోలీసులు వాళ్ళ విచక్షణను అనుసరించి ప్రొసీజర్ ఎలా ఫాలో అవ్వాలి అనేది వాళ్ళకు ఉంటుంది.
ఓకే.
ఇతను అరెస్ట్ చేసి ఇరవై నాలుగు గంటల లోపల కోర్టులో ప్రవేశపెట్టారు కదా, అది కిడ్నాప్ ఎక్కడా అజ్ఞాతం.
ఉమ్,
వీళ్ళు కావాలి రూమర్స్ క్రియేట్ చేశారు.
ఓకే.
ఇప్పుడు అరెస్ట్ చేసి చేయగానే పోలీసులు ప్రెస్ మీట్ ముందుకు వచ్చేసి, ఇప్పుడు ఈయన ఇంటర్నేషనల్ తీవ్రవాది ఆ రేంజ్ కాదు కదా, అరెస్ట్ చేశారు, ఏ స్టేషన్కి వెళ్ళారో వీళ్ళకి తెలియదు.
ఉమ్,
ఫస్ట్ ఖమ్మం అర్బన్ అన్నారు, కాదు హైదరాబాద్ ఉప్పల్ అన్నారు, కాదు తుకారం గేట్ పోలీస్ స్టేషన్ అని తెలిసింది.
అవును. ఉమ్, అవును.
అటు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళారో తెలుసుకోవడానికి వీళ్ళ టైం పట్టింది. ఈ టైం పట్టే లోపల వీళ్ళ వీళ్ళ చేతిలో ఉన్న ఒకే ఒక వెపన్ ఏంటంటే నోటికి వచ్చిందల్లా అబద్ధాలు ప్రచారం చేయడం.
ఓకే.
అక్కడ ప్రవీణ్ మరణం గురించి ఎలా ప్రచారం చేశారో ఈ వీడి అరెస్ట్ గురించి కూడా అట్లాగే రకరకాలుగా ప్రచారాలు చేశారు.
ఉమ్, ఉమ్,
అంతే, వాళ్ళకి వాళ్ళు చేయగలిగింది అదే కదా.
అదొకటి. అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయి మాకు కూడా, నా అంటే నాకు కాదు, వచ్చేటప్పుడు కొన్ని కామెంట్స్ ఇవన్నీ చూసుకుంటూ వచ్చాను. మీ ప- అంటే హిందూస్ది తర్వాత క్రిస్టియన్స్ పెట్టే కామెంట్ చూసుకుని మీ దగ్గరకు వచ్చాను నేను. సో ఈ ఛానల్ కేవలం మత కలహాలు లేపడం మాత్రమే ఉంది అన్నట్టుగా చెప్తున్నారు మరి మీ ఛానల్లో, మరి మీరేమంటారు?
ఇది మా శివశక్తి ఛానల్ అని దానికి ఆధారాలు చూపించమండి.
ఉమ్,
శివశక్తి వచ్చిన తర్వాత మత కలహాలు ఎక్కడ జరిగాయి, శివశక్తి ప్రోత్సహించడం ద్వారా ఎక్కడ జరిగాయి, ఒకటన్నా జరిగి ఉండాలి కదా.
ఉమ్, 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 ఉమ్,
ఈ పది సంవత్సరాల కాలంలో, పది సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం.
ఓకే. ఉమ్,
ఎక్కడ మేము రెచ్చగొట్టడం వల్ల హిందువులు వెళ్ళి వీళ్ళ మీద దాడులు చేశారు.
ఓకే.
ఇంకా చెప్పాలంటే మా కార్యకర్తల మీదే ఈ క్రైస్తవ విశ్వాసులను రెచ్చగొట్టించి పాస్టర్లు దాడులు చేయించారు.
ఉమ్, ఓకే.
అవి ఆధారాలు ఉన్నాయి.
ఉన్నాయి. మరి ఎందుకు అప్పుడు కేసు ఫైల్ అలాంటివి ఏం చేయలేదు మళ్ళీ?
వాళ్ళే కేసు పెట్టారు, పైగా వాళ్ళే కొట్టి వాళ్ళే కేసు పెట్టారు.
ఓకే.
అంటే అక్కడ జనబలం ఎక్కువగా ఉంది వాళ్ళకి.
ఉమ్,
వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసుల మీద ఒత్తిడి చేసి బైబిల్ తగలబెట్టారని అబద్ధాలు చెప్పి వీళ్ళు ఎంతకైనా తెగించగలరు.
ఇప్పుడు అజయ్ బాబు గురించి కొన్ని విషయాలు మీరు మాట్లాడారు, ఎలాంటి వాడని కొన్ని వాడు చెప్పారు. మీకు ఎలా తెలుసు? అంటే ఎలాంటి విచారణ చేశారు అజయ్ బాబు గురించి?
ఏం చెప్పాను నేను?
ఆ చర్చిలో కొన్ని విషయాలు, చర్చికి వచ్చే లేడీస్ని కానీ కొన్ని కేసులు ఉన్నాయి అన్నట్టు చెప్పడం జరిగింది. అంటే మీకు ఎలా తెలుసు అని అడుగుతుంది.
అంటే మాకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది కదా, కొంత సమాచారం వస్తూ ఉంటుంది.
వస్తా ఉంది.
అంటే అతను ఇప్పుడు అతను మణిపూర్ శవాల మీద మూడు కోట్లు వసూలు చేశాడు, ఇది పచ్చి వాస్తవం, అందరికీ తెలిసిందే.
ఓకే.
నేను చెప్పింది కదా, పాస్టర్ చెప్పాడు, పాస్టర్ విజయ్ కుమార్ చెప్పాడు, బ్యాంక్ స్టేట్మెంట్ చూపించాడు.
ఓకే.
అది తప్పు, ఆ స్టేట్మెంట్ నాది కాదు అని చెప్పి అజయ్ బాబు ఏం చెప్పలేదు కదా, అంటే అతను కూడా ఒప్పుకున్నట్టే కదా. ఇప్పుడు మణిపూర్లో జరిగిన అల్లర్లలో శవాల మీద మూడు కోట్లు వసూలు చేసినాడు, ఇక్కడ పతివ్రతలాగా పరవాణం వండుతాడా?
ఓకే.
ఇక్కడ ఏం చేస్తాడు?
ఓకే.
ఇక్కడ అదే చేస్తాడు. వాడు శవాల మీద చిల్లర ఏరుకోవడానికి రుచి మరిగినాడు. అందుకని ప్రవీణ్ శవం మీద కూడా ఏదైనా చిల్లర దొరికిద్దా అని వచ్చాడు. వచ్చినోడు ఏం చేసాడు కూడా మీరు చూశారు. అన్ని అబద్ధాలతో వాడు ఏ మీడియా ఛానల్ వచ్చినా ముందు వీడే మాట్లాడుతున్నాడు. ఆ మూడ్లో ఆ క్షణంలో వీడికి ఏదనిపిస్తే అది మాట్లాడుతున్నాడు.
ఓకే.
రేత్రి ఒంటి గంటకి ఫ్యామిలీకి మెసేజ్లు వచ్చినాయి అన్నాడు, పిల్లల్ని చంపేస్తామని, ప్రవీణ్ పిల్లల్ని చంపేస్తామని బెదిరింపులు వచ్చినాయి అన్నాడు. ఇవేవి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ చెప్పలా, ఏం చెప్పలేదు కదా వాళ్ళు.
అవును, చెప్పలేదు, వదిలేయండి, ఇక్కడ వరకు వదిలేయండి చెప్పడం జరుగుతుంది.
అంటే వాళ్ళ ఫ్యామిలీకి తెలియని విషయాలు కూడా వాళ్ళ గురించి వీడికి తెలుసా?
ఓకే.
అంటే వీడు హైలైట్ అవ్వడానికి లేదా వీడు చెప్పే మాటలు నలుగురు వినాలి కాబట్టి ఇలాంటి లేనిపోని అన్నీ చెప్పి మత కలహాలు పెట్టడం కదా ఇది. ఎంత డేంజరస్ చూడండి. వీడు ఐడెంటిటీ క్రైసిస్తో రెండు మతాల మధ్య గొడవలు పెట్టి తన్నుకు చచ్చేలాగా మాట్లాడుతున్నాడు వీడు. రేపు కొట్లాటలు మొదలైన తర్వాత అది ఎక్కడి వరకు వెళ్తుందో, ఎంతమంది పోతారో, దాంట్లో ఎంతమంది కాలేజీలు తిరుగుతారో ఎవరో తెలుసు.
అవును.
అంటే ఆ రక్తపాతం సృష్టించి ఆ చితిమంటల మీద చలిగాచుకోవాలి అనే మనస్తత్వం చాలా డేంజరస్ మెంటాలిటీ కదా. ఇలాంటి వాడు బయట సమాజంలో తిరగచ్చు అసలు? నాలుగు రోజులు జైలుకి వెళ్తే కొంపలు మునిగిపోయినట్టు ఎవరు నాలుగు రోజులు కాదు వాడు బయటికి రాకూడదు అసలు. అండమాన్ జైల్లో పడేస్తే ఒక పది పదిహేను సంవత్సరాలు వేటా సినిమాలో చిరంజీవి లాగా రావాలి, అట్లా బుద్ధి రావాలి వాడికి.
ఓకే. మీరు ఏమైనా ప్రయత్నం చేస్తున్నారు దాంట్లో మరి ఇంకేమన్నా?
ఇది అండమాన్ జైలు పంపించడానికి అసలు ఇప్పుడున్న జైలు పంపించింది కూడా క్రిస్టియన్, మేమేం చేయను అట్లా.
క్రిస్టియన్స్ అంటే వాళ్ళలో వాళ్ళే కొంచెం
వాడు మాట్లాడిన మాటల వల్ల క్రిస్టియన్స్ కూడా హర్ట్ అయ్యారు. యేసు విగ్రహాలను కూడా పగలగొడతా అన్నాడు. ఎందుకు అంత పైత్యం ఎందుకు అసలు? ఏ దేవతా విగ్రహాన్ని పగలగొడతా అన్నా తప్పే, హిందూ దేవుళ్ళ విగ్రహాలు పగలగొడతానంటే కూడా దుర్మార్గం కదా అది, సైకిక్ మెంటాలిటీ కదా అది.
తప్పే.
నీకేంటి? నేను నా దేవుడిని నేను ఆరాధించుకుంటున్నా, నా ఇంట్లో పెట్టుకుంటున్నా, మా గుడి మా దేవాలయంలో మేము పెట్టుకుంటున్నాం, నీకేంటి నొప్పి? నేను పగలగొడతానంటే టెర్రరిజం కదా, టెర్రరిస్ట్ వీడు. టెర్రరిస్ట్ బయట తిరగొచ్చా?
ఓకే.
ఇప్పుడు విగ్రహాలను పగలగొడతా అన్నాడు, రేపు పొద్దున్న విగ్రహాలను పూజించే వాళ్ళని చంపుతానంటాడు. ఇది పాపం అన్నాడు, అది కూడా పాపం. విగ్రహాలను పూజించడం పాపం అన్నాడు, విగ్రహాలను పగలగొడతాడు, పూజించే వాళ్ళని చంపుతాడు.
టెర్రరిస్ట్ మెంటాలిటీ కదా.
ఉమ్.
కాబట్టి ఇలాంటి పిచ్చి కుక్కల్ని బయట తిరగనీయకూడదు, సమాజానికి ప్రమాదం.
ఉమ్. ఓకే.
వీళ్ళ వీళ్ళ మీద పీడీ యాక్ట్లో క్రిమినల్ షీట్లు ఓపెన్ చేసి పది పదిహేను ఏళ్ళు అండమాన్ జైలు వేసారు.
ఉమ్. ఉమ్.
పది పదిహేను ఏళ్ళ తర్వాత వీళ్ళు మార్పు వచ్చింది అన్నప్పుడు మళ్ళీ బయట తీసుకోవాలి.
ఓకే. ఆయన నాకు థ్రెడ్ ఉంది, కొంతమంది ఫోన్ చేసి నన్ను చంపడానికి వస్తున్నారు, బెదిరిస్తున్నారు, చంపుతాని. సో ఆయన నాకు సెక్యూరిటీ కావాలని ఫైల్ చేశారు కేసు. సో దాని మీద మీ స్పందన మరి?
జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఏమని చెప్పాడా వీడికి, వీడి మొహానికి? వీడు దారిని పోతుంటే పక్కనున్న కుక్క కూడా వీడిని పట్టించుకోదు. వాడు అసలు వాడి గురించి ఆలోచించే తీరిక అవసరం ఎవరికి ఉంటుంది చెప్పండి. మనం మాట్లాడు ఇప్పుడు ఈ పది నిమిషాలు మాట్లాడాం కదా, ఈ పది నిమిషాలు మన జీవితంలో వ్యర్థమైపోయినట్టు, దీనివల్ల ఎలాంటి యూజ్ లేదు.
అంతే అంటారా? ఓకే. అయితే కొన్ని దాంట్లో మీ వీడియోస్ చూశాను, ఆ బైబిల్ గురించి, కేవలం గ్రంథం గురించి మాట్లాడుకుందాం. ఆ గ్రంథాన్ని కొంచెం కించపరిచినట్టుగా కొన్ని వీడియోలు చేస్తున్నారు మీరు. అంటే మరి అవి కించపరిచినట్టు కాదా మీరు క్రిస్టియన్స్ వాళ్ళు మీరు?
నేను యథార్థ బైబిల్ ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నా, దాన్ని కించపరచడం అంటే అది నా సంబంధం లేదు.
ఓకే.
నేను ఏ విషయాలు లేని చెప్తున్నానో చెప్పండి అని చెప్పి ఛాలెంజ్ చేశానుగా. నేనేదో తప్పు చెప్తుంటే వచ్చి రుజువు చేయండి అన్న. డిబేట్లు కూడా చేస్తున్నాగా, పాస్టర్లు వచ్చారు, ఎవరైనా రుజువు చేశారా నేను బైబిల్లో లేని విషయాలు చెప్తున్నానని?
చేస్తాను.
నా ప్రశ్న ఏంటంటే, బైబిల్ కేవలం క్రైస్తవులదా? ప్రపంచంలో అందరూ చదువుకోవచ్చు? కేవలం క్రైస్తవులదే అన్నప్పుడు మీరు హిందువుల దగ్గరికి ఎందుకు వస్తున్నారు?
ఓకే.
హిందువుల దగ్గరకు వచ్చి బైబిల్ చదవండి అని ఎందుకు చెప్తున్నారు? చదవండి అని చెప్తుంది మీరేగా, అందుకే చదువుతున్నాం.
తప్పే ఉందని అడుగుతున్నారు వాళ్ళు చదివితే. మేము చెప్పటం వల్లప్పుడు బైబిల్ చదవండి క్రిస్టియన్స్లోకి రండి అంటే తప్పేముందని అడుగుతున్నారు వాళ్ళు.
అవును, చదివి అందులో ఏముందో చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు నాకు నచ్చాలి కదా అందులో రావాలంటే. ఏదో పుస్తకం తీసుకొచ్చి చదివి దీంట్లోకి వచ్చేయండి అట్లా అది నాకు నచ్చాలిగా, అసలు ఎందుకు రావాలో ఒక రీజన్ ఉండాలిగా. అది చదివితే నాకు చండాలంగా కనపడుతుంది, అందులో రావాల్సిన అవసరం లేదు, దానికి దూరంగా ఉంటేనే మంచిది అనిపిస్తుంది.
మరి వీళ్ళు చెప్పే సువార్తలు ఎక్కడ అలాంటి చెప్పటం? మరి పాస్టర్స్ ఎందుకు చెప్పరు అలాంటివి? మీకు అర్థమైనట్టు వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు మరి?
వాళ్ళు వాళ్ళు చెప్పట్లేదు కాబట్టి ఈరోజు నేను చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
వాళ్ళు ఉన్నది ఉన్నట్లుగా చెప్తే నేను మాట్లాడాల్సిన అవసరం ఏముంది? పోనీ నేను చెప్తున్న విషయాలు ఆల్రెడీ పాస్టర్లు ఎప్పుడో చెప్పేశారు బైబిల్లో ఉన్నవన్నీ, ఎక్కడ వీడియోలు చూపించండి. ఇన్ని సంవత్సరాల నుంచి అంత బైబిల్ మీరు ఎందుకు దాచేశారు? తొంభై శాతం బైబిల్ని దాచేసి ఒక ఐదు పది శాతం అక్కడక్కడ అక్కడక్కడ ఏరుకొచ్చిన వాక్యాలు గోడల మీద రాసి, వెహికల్స్ మీద రాసి, ఇళ్ల మీద రాసుకుని, ఇవి మాత్రమే బైబిలు, ఈ పది వాక్యాలే బైబిల్, బైబిల్ అంటే ఇలాగే ఉంటుంది అని ఎందుకు నమ్మించాలని చూశారు జనాల్ని? మోసం చేయటం కదా. బైబిల్ ఒరిజినల్గా ఏం చెప్తుంది? ప్రేమ నేర్పిస్తుందా, ద్వేషాన్ని నేర్పిస్తుందా? ఎక్కువ శాతం ద్వేషమే నేర్పిస్తుంది అది.
ఓకే.
మీరు ఆ వాక్యాలన్నీ దాచేసి ఇదే బైబిల్ అన్నట్లుగా జనాలకు చూపిస్తే మోసం చేయటం కదా. మరి మోసం జరుగుతున్నప్పుడు ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రశ్నించే హక్కు నాకు ఉండింది భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం.
ఉంది.
ఇప్పుడు సైబర్ మోసాలు జరుగుతున్నాయా?
సైబర్ మోసాలకి బలి కావద్దు అని గవర్నమెంట్ ప్రచారం చేస్తుంది.
అవును.
నేను అనుకుంటే నేను కూడా ప్రచారం ఒక ఒక పౌరుడిగా నేను సమాజాన్ని ఎడ్యుకేట్ చేయొచ్చు.
ఓకే.
ఇలా మీకు ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి మిమ్మల్ని ఆశపెట్టి ఇన్వెస్ట్మెంట్ చేయమంటారు, తర్వాత మీ డబ్బులు వాళ్ళు కొట్టేస్తారు. కాబట్టి ఇందులో పెట్టి మోసపోకండి, ఆశపడి దురాశపోయి దుఃఖానికి గురి కావద్దు. ఇది చెప్పే రైట్ నాకు ఉంటుందా లేదా? నేను అనుకుంటే సమాజం నువ్వెందుకు చెప్తున్నావు, నీకేం సంబంధం అంటారా చెప్తుంటే?
ఉంటుంది ఉంటుంది
సమాజాన్ని ఎడ్యుకేట్ చేయడం, ఏ విధంగా అయితే వాళ్ళు మోసపోతున్నారో ఆ మోసాలకి గురి కావద్దు అని చెప్పే రైట్స్ అందరికీ ఉంటాయి కదా, అలాగే నాకు ఉంటాయి.
ఉన్నాయి.
ఇంకా చెప్ప నాకు ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే నేను ఎక్స్ క్రిస్టియన్ కాబట్టి, బై బర్త్ మాది క్రిస్టియన్ ఫ్యామిలీ నుండి వచ్చాను కాబట్టి అందులో ఏముంది, ఎందుకు బయటకు వచ్చేసాను అని చెప్పాల్సిన అవసరం నాకు ఇంకెక్కువ ఉంది.
ఓకే. ఓ ఓకే. ఈ లైఫ్ ఎవరికైనా తెలుసా మీరు ఇంత ముందర క్రిస్టియన్ అని బైబర్త్ ఫస్ట్
మీకే తెలియదు అనుకుంటా, అందరికీ తెలుసు.
అందరికీ తెలుసా? Okay, right. హిందువుల్ని మర మత మార్పిడి చేస్తే మీకు వచ్చిన నష్టం ఏంటి?
నాకు వ్యక్తిగతంగా వచ్చే నష్టమే లేదు, దేశానికే ప్రమాదం, దేశ భద్రతకే ప్రమాదం.
చెప్పండి, ఏం ప్రమాదం చెప్పండి, ఆ ప్రమాదం ఏంటి?
దేశంలో హిందుత్వం బలంగా ఉన్నంత వరకు భారతదేశం అంతా కూడా ఐక్యంగా ఉంటుంది.
ఓకే.
ఎక్కడెక్కడైతే హిందుత్వం వీక్ అవుతుందో అక్కడ మాకు ఈ దేశాన్ని ముక్కలు చేయండి అనే డిమాండ్స్ ఎక్కువ వస్తున్నాయి.
ఓకే, దీని గురించి అట్లా అందుకే మత మార్పిడి చేయొద్దు అంటారు మీరు.
భారతదేశం ముక్కలైద్ది హిందుత్వం వీక్ అయితే, పాషాణ మతాల్లోకి వెళ్తే ముక్కలు చేసేస్తారు. ఏ హిందూ అయినా భారతదేశాన్ని ముక్కలు చేయండి అని మాట్లాడడం విన్నారా ఎప్పుడన్నా?
ఎవరు అనరు.
మరి మతం మారినోడు ఎందుకంటున్నాడు? భారతదేశానికి ప్రమాదమే కదా మతం మారితే.
వాళ్ళకి ఫండ్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది అంటారు మరి?
పాస్టర్లకా చాలా రకాలుగా వస్తాయి.
ఓకే.
ఫారిన్ ఫండ్స్ వచ్చేవాళ్ళు ఉన్నారు, ఫారిన్ ఫండ్స్తో సంబంధం లేకుండా ఇక్కడ లోకల్గా వాళ్ళకి ఆదాయ మార్గాలు ఉంటాయి, దాని ద్వారా కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
ఓకే. అయితే ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఒకసారి ఒక వీడియో చూసాం అనమాట. ఆయన్ని ఒక చర్చికి వెళ్ళి నైట్ మిడ్ నైట్ ఆ టైంలో ఎవరు లేని టైంలో ఒక పోస్ట్ అంటించారు, మీకు ఏమైనా సందేశాలు ఉంటే ఈ క్వశ్చన్స్కి నాకు నెంబర్కి కాల్ చేయండి. అది కరెక్ట్ అంటారా మరి మీరు? అంటే జనాలు ఉన్నప్పుడు వెళ్ళి అడగొచ్చు కదా, ఎవరు లేనప్పుడు ఎందుకు చర్చికి పోస్ట్ అంటించారని కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. అవి
నేనైతే చూడలేదు ఆ వీడియో. మీరు ఆయన చేసిన యాక్టివిటీ గురించి ఆయన అడిగితేనే కరెక్ట్గా ఉంటుంది.
అంతే అంటారు. అంటే మీరేమంటారు ఆ ఉద్దేశం కరెక్ట్ అంటారా? అలా అసలు ఆ వీడియో తెలియదా?
నేను చూడలేదు అసలు ఆ వీడియో చూడలేదు. చూసి పూర్వపరాలు ఏంటో తెలిస్తే మాట్లాడుతాను. నాకు
ఓకే, రైట్. అయితే కొన్ని శివశక్తికి ఫండ్ ఎలా వస్తుంది? కేవలం ఈ ఛానల్ ద్వారానే వస్తుందా?
పబ్లిక్ డొనేషన్సే.
పబ్లిక్ డొనేషన్స్ ఏ పరంగా తీసుకుంటారు?
ఛానల్లో మనం అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాం కదా, దానికి ఎవరన్నా సపోర్ట్ చేయాలి ఆర్గనైజేషన్కి అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తారు.
ఓకే. అయితే హిందూ ధర్మం కాపాడటానికి చాలా పెద్ద తలలు ఉన్నాయి ఇంకా వెనక. సో శివశక్తి ఫౌండర్ ఎందుకు ముందరకు వస్తున్నారు ఎక్కువగా అంటే మీరేమంటారు?
ఇప్పుడు నేను ఒక్కనే చేస్తున్నాను అనేం కాదు కదా, ఎవరు
ఉన్నారు, పెద్ద తలకాయలు రాకుండా ఎందుకు చిన్న వాళ్ళు వస్తున్నారంటే?
ఇప్పుడు నాకంటే పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. అందరూ ఇదే విధంగా నేను చేసే పని చేయాలి అట్లా కుదరదు కదా.
అంటే ఎందుకు అడిగానండి ఆ క్వశ్చన్, ఇప్పుడు చిన్నచర్య స్వామి ఉన్నారు, ఆయన ఏం చెప్తారంటే మన మతాన్ని గౌరవించాలి, ఎదుటి మతాన్ని కూడా గౌరవించాలని చెప్తారు ఆయన.
ఎవరు? చిన్నజీయర్ స్వామి.
సో మరి మీరు ఎందుకు గౌరవించట్లేదంటే?
ఎందుకు గౌరవించట్లేదు?
బైబిల్ గురించి చెప్తారు, కొన్ని క్రిస్టియన్స్ తిడతారు.
గౌరవించడం అంటే ఏంటి? గౌరవించడం అంటే వాళ్ళు మన మీద దాడి చేస్తున్నా కానీ బట్టలు ఇప్పి కూర్చోవడం గౌరవించడం అది కాదు కదా.
కాదు.
ఆత్మరక్షణ చేసుకుంటున్నాం. ఆ మన మీద దాడి జరుగుతుంటే ఆత్మరక్షణ చేసుకుంటున్నాం. నువ్వు దా దాన్ని నువ్వు గౌరవించాలి, అక్కడ దాన్ని అప్లై చేయకూడదు. వాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉండి వాళ్ళు హిందుత్వాన్ని మొట్టమొదట వాళ్ళు గౌరవించడం నేర్చుకుంటే అప్పుడు వాళ్ళకి గౌరవం లభిస్తుంది.
ఓకే.
వాళ్ళు చిల్లరగా వ్యవహరిస్తూ హిందుత్వం మీద మేము దాడి చేస్తాం, మమ్మల్ని మీరు గౌరవించాలి ఎట్లా కుదిరిద్ది? చిన్నజీయర్ స్వామి వారు ఏం చెప్పారు? Worship your own, respect all. నీ సంప్రదాయం ఏదైతే ఉందో దాన్ని నువ్వు ఆరాధించుకుని ఇతర సంప్రదాయాలు గౌరవించమన్నారు. మరి వాళ్ళు కూడా అదే పాటించాలి కదా.
అవును.
వాళ్ళు మనల్ని గౌరవించట్లేదు, మనం దాడి చేస్తున్నారు. దాడి చేస్తున్నప్పుడు డిఫెన్స్ చేసుకుంటారు.
ఓకే. అయితే ప్రవీణ్ గారి హత్యలో కేంద్ర అంటే కేంద్ర ప్రభుత్వంతో పాటు ఏపీ ప్రభుత్వం కూడా సహకరించింది, దీన్ని క్రియేటివిటీగా చేశారంటారు, మీరేమంటారు?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కాకపోతే ఐక్యరాజ్య సమితి కూడా ఇన్వాల్వ్ అయిందని చెప్పండి. ఏముంది ఒక మాటతో నష్టం ఏముంది? ఐక్యరాజ్య సమితి, అగ్రదేశాలు మొత్తం, భద్రతా మండలి, ట్రంప్, బైడెన్ అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని చెప్పండి. చెప్పడానికి ఏం పెట్టుబడి కావాలండి?
ఓకే, thank you అన్న, thank you so much.
Okay, thank you.